తెలంగాణ ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ దరిదాపుగా అప్లై చేసుకొని 3 నెలల కాలం గడుస్తున్నా కూడా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్రియ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా వేగవంతం చేయడం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో రేషన్ కార్డు అనేటువంటిది ఎంత ప్రామాణికం అనేది మనందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం అమలు చేయాలన్నా కూడా రేషన్ కార్డులను ప్రామాణికంగా చేసుకునే పథకాలను అమలు చేస్తుంది. అయితే లేనటువంటి నిరుపేదలకైతే పథకాలు కింది స్థాయిలో అందడం లేదు. రేషన్ కార్డు లేకపోతే వారికి పథకం రావడం లేదు. కాబట్టి రేషన్ కార్డు అనేటువంటి చాలా ప్రామాణికమైనటువంటి విషయంలో ఇప్పుడు ప్రభుత్వం మరి ఇంకా కూడా కొత్త రేషన్ కార్డుల జారీలో జాప్యం ఎందుకు చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. దరఖాస్తుదారుల పడిగాపులు, రేషన్ కార్డులు వచ్చేదెన్నడు? తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసము ఎదురుచూస్తున్నటువంటి పేదల ఆశలు నెరవేరేలా లేదు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నటువంటి పేదల ఆశలు నెరవేరేలా లేదు. దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కూడా ఆలస్యంగా సాగుతుంది. అర్హులైన వారికి కార్డులు మంజూరు చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు 32,000 కుటుంబాలకు మాత్రమే కొత్త కార్డులను ఇవ్వగలిగింది. కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకు సంబంధించి 10.50 లక్షల మంది చేర్చే వీరికి మే నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ చేయనుంది. మిగతా వారికి మంజూరు కావాలంటే మరో నెల సమయం అయితే పట్టవచ్చని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మనకు ఇప్పటి వరకు అయితే పౌర సరఫరాల శాఖ కొత్త రేషన్ కార్డులు జారీ చేసినవి ఎన్ని అని చెప్పేసి అంటే 32,000 కొత్త రేషన్ కార్డులను జారీ చేసింది. వారు మే నెలలోనైతే రేషన్ కోటాకు సంబంధించినటువంటి సరుకులను అయితే వాళ్ళు తీసుకున్నారట. ఇక ఇంకా కొన్ని దరఖాస్తులు మరియు ఏదైతే కొత్త పేర్లను చేర్చుకున్నారో వారి కూడా పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. దరఖాస్తులు పరిశీలనలో అవకతవకలు జరగకుండా, అర్హత లేని వారి పేర్లు రాకుండా జాగ్రత్తలు పాటిస్తూ గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వము అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేసి సన్న బియ్యం పంపిణీ చేస్తామని ప్రకటన చేసి ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి, మీసేవ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కార్డుల కోసము 2.50 లక్షల దరఖాస్తులు రాగా కుటుంబ సభ్యుల పేర్లు చేర్పుల కోసము 8.10 లక్షల వచ్చినట్లు గతంలో ప్రభుత్వం ప్రకటించింది. వీటిని పరిశీలించిన ప్రభుత్వము కార్డులు మంజూరు చేస్తే కొత్తగా లబ్ధిదారుల సంఖ్య 30 లక్షలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా మనకైతే గ్రామాల్లో ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవ నుంచి అయితే పెద్ద ఎత్తున ఈ యొక్క రేషన్ కార్డుల కోసము అప్లై చేసుకున్నారు. ఆ రేషన్ కార్డు కొత్త వాటి కోసం అప్లై చేసుకోవడంతో పాటుగా పాత రేషన్ కార్డులలో కూడా వాళ్ళ పిల్లల పేర్లు చేర్చుకోవడానికి కూడా దరిదాపుగా 8 లక్షల పైన కూడా ఆ యొక్క కొత్త పేర్లు చేర్చుకునేటువంటి వారు దరఖాస్తు చేసుకున్నారట. మరి వీళ్ళందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేస్తే దరిదాపుగా 30 లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డులు రావచ్చు అని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులను పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ సిబ్బంది సర్వే చేపట్టారు. దరఖాస్తుదారులకు సంబంధించినటువంటి వివరాలను ప్రభుత్వము తీసుకువచ్చి ప్రత్యేక యాప్నకు అనుసంధానం చేశారు. ఈ యాప్లో దరఖాస్తుదారుడి పేరు ఎంటర్ చేయగానే వారి వివరాలు అన్ని యాప్లో కనిపిస్తాయి. దరఖాస్తుదారుల ఆదాయ స్థితిగతులు, గతంలో రేషన్ కార్డు ఉందా, తల్లిదండ్రుల పేరిట గల రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయా తదితర అంశాలను అధికారులు, సిబ్బంది సర్వే చేస్తూ వారు చెప్పిన అంశాలను యాప్లో పొందుపరుస్తున్నారు. ఒక్కసారి మనము రేషన్ కార్డుల లెక్కలను అయితే చూద్దాము రాష్ట్రంలో. అయితే రాష్ట్రంలో మే నెలలో రేషన్ కార్డుల లబ్ధిదారుల సంఖ్య 2.93 కోట్లకు చేరింది. 11.15 లక్షల మంది లబ్ధిదారులు కొత్తగా చేరారు. వీరికి నెలకు 1.86 లక్షల టన్నుల రేషన్ పంపిణీ చేయనుంది. జనవరిలో 89.95 లక్షలు కార్డులు ఉండగా ఫిబ్రవరిలో 90.11 లక్షలు, మార్చిలో 91.19 లక్షలు, ఏప్రిల్లో 90.42 లక్షలు కార్డులు ఉన్నాయి. కొత్త కార్డుల లబ్ధిదారులు చేర్చిన వారి సంఖ్య 5 నెలల వరకు 19.15 లక్షల మంది రేషన్ లబ్ధిదారులుగా గుర్తించారు. అయితే ఇందులో పెళ్లి చేసుకున్న వారిని పాత కార్డుల నుంచి 7.10 లక్షల మంది పేర్లు తొలగించారు. మే నెలలో కొత్తగా రేషన్ తీసుకునే వారి సంఖ్య 12.10 లక్షల ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ అయితే తెలిపింది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డుల లెక్క, వారు తీసుకుంటున్నటువంటి రేషన్ దుకాణంలో బియ్యాల లెక్క. దరిదాపుగా మనకైతే ఆ రేషన్ కార్డులు చాలా సంఖ్యలోనైతే పెరిగిపోయాయి. జనవరి నుంచి వెళ్ళి మే నెలకు చూసుకున్నట్లయితే రేషన్ బియ్యంలో కూడా మార్పులు రావడం జరిగింది. బియ్యం కోటా త్వరగా ఖాళీ అవుతుంది. ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో లబ్ధిదారులు మొదటి రోజు నుంచెల్లే క్యూ కడుతున్నారు. కోటా తెచ్చి 5-6 రోజుల్లోనే ఖాళీ అవుతుంది. రెండో విడత బియ్యం కోసము కార్డుదారులు ఎదురుచూస్తున్నారు. ఏప్రిల్ నెలలో సన్న బియ్యం పంపిణీ ప్రారంభం కావడంతో 90% మంది తీసుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. ఈ నెలలో లబ్ధిదారుల సంఖ్య పెరగవచ్చని, గత నెలలో డీలర్ల సరిపడా కోటా తీసుకోకపోవడంతో కొంతమందికి రేషన్ దొరకలేదని, ఈ నెల అందరికీ వచ్చేలా డీడీలు చెల్లించినట్లు వెల్లడించారు. సన్న బియ్యం పంపిణీ నుంచి రేషన్ దుకాణాలు జనంతో కిక్కిరిసిపోతున్నాయి. పీడీఎస్ బియ్యము అక్రమ దందాకు చెక్ పడినట్లు డీలర్లు చెప్తున్నారు. అయితే వాస్తవానికి మనకు గతంలో దొడ్డు బియ్యము ఇవ్వడంతో చాలామంది అవి తినలేక బయట అమ్ముకునే వాళ్ళు. ఎంతకు 10 రూపాయలకు, 12 రూపాయలకు కిలో చొప్పున అమ్ముకునేవారు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ సన్న బియ్యము రేషన్లో ఇవ్వడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి అయితే బియ్యం అనేది అక్రమంగా తరలించడం అనేది నిలిచిపోయింది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. అది వాస్తవంగా నిజమే. ఎందుకనంటే చాలామంది కూలీ చేసుకునేటువంటి వాళ్ళు కూడా సన్న బియ్యం తింటూ పని చేసుకుంటున్నారు. దొడ్డు బియ్యం తింటే అరగడం లేదనో, సరే వాళ్ళ ఇతర సమస్యల వలనో అరగడం, వాళ్ళ ప్రాబ్లమ్స్తోని తినడం లేదు. అయితే సన్న బియ్యం ఇవ్వడంతో అయితే చాలామంది ప్రజలైతే బియ్యం తీసుకుంటున్నారు, తింటున్నారు కూడా. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే అన్నదాతలు పండించినటువంటి వడ్లను కొనుగోలు చేసి ఈ యొక్క ప్రజలందరికీ రేషన్ దుకాణాలలో ఇట్లా సన్న బియ్యం ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయము. కాబట్టి త్వరగా ఇంకా మిగతా ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరగా మంజూరు చేస్తే వాళ్ళు కూడా లబ్ధిదారులు లబ్ధి పొందుతారు. రేషనే కానీ కాకుండా ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చేటువంటి ఎటువంటి ప్రయోజనమైనా కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి తప్పకుండా త్వరగా అర్హులైనటువంటి అందరికీ ఈ యొక్క రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పేసి దరఖాస్తుదారులు కోరుకుంటున్నారు. ఈ మే నెలలో, మే చివరి వరకైనా కూడా కొత్త రేషన్ కార్డులు అందితే జూన్లోనైనా కనీసము రేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి దరఖాస్తుదారులు అయితే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం అయితే దీని గురించి సానుకూలంగా స్పందించి త్వరగా రేషన్ కార్డులను జారీ చేస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.